Welcome to J P News.
Venkatagiri M L A Kurugondla Ramakrishna ప్రయాణికుల సౌకర్యార్థం సోమవారం ఉదయం వెంకటగిరి ఆర్టీసీ డిపో నుండి బెంగళూరు, తిరుపతి పట్టణాలకు వెళ్లే పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులకు ప్రత్యేక పూజలు నిర్వహించి పచ్చజెండా ఊపి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం ఉన్న బస్సులను ఎత్తివేయడం ద్వారా ప్రయాణికులు అనేక ఇబ్బందులకు గురి అయ్యారని గుర్తు చేశారు. తమ ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అనేక డిపోలలో కాలాతీతమైన పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులను ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. అందులో భాగంగా వెంకటగిరి ఆర్టీసీ డిపో నుండి పదకొండు కొత్త బస్సులను నేడు ప్రారంభించుకోవడం జరిగిందని తెలియజేశారు. ప్రైవేటు బస్సులకు దీటుగా సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కొత్త టెక్నాలజీతో ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆర్టీసీ బస్సులో సురక్షిత ప్రయాణం చేయాలని ప్రయాణికులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ రామకృష్ణ, నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, పప్పు చంద్రమౌళి రెడ్డి, తోట కృష్ణయ్య, రాధమ్మ తదితరులు పాల్గొన్నారు.
మహానిషం ఏకదంతం భక్తానం. ఓం ఓం కేశవాయ నమః, అనురుదాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన అరవింద శ్రీకృష్ణాయ నమః, తదివతారాభ్రం తది విద్యాబలం కళ్యాణాద్భుత గాత్రహయ కామ జత్తప శ్రీమద్ వెంకటనాథాయ శ్రీ శంకరనీయ శంకరనీయ. ఓం సుందరామభ్యా నమః. ఓం అరుంధతి వశిష్ఠ దేవతాభ్యా నమః. గురుభ్యాయ నమః. ఓం గురుభ్యాయ నమః. ఓం కేశవాయ నమః. నారాయణ నమః. మాధవాయ నమః. కొద్ది కొద్దిగా.
సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బస్సులు కూడా రద్దు చేసి అదోగా చేసి పాలు చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత ప్రయాణికులు కూడా సురక్షితంగా ఉండాలి, వాళ్ళు కూడా మంచి లగ్జరీ బస్సుల్లో వెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ప్రైవేటే కాదు ప్రభుత్వం బస్సులు కూడా లగ్జరీగా ఉంటాయని చెప్పి నిరూపించింది ఈరోజు చంద్రబాబు నాయుడు. మంచి సూపర్ డీలక్స్లు వేసి ఈరోజు వెంకటగిరి టు బెంగళూరు, అదేవిధంగా బెంగళూరు టు వెంకటగిరి, బ్యాంగ్ అదేవిధంగా వెంకటగిరి టు తిరుపతి, వెంకటగిరి శ్రీశైలం, అదేవిధంగా తిరుమలకి ఇవన్నీ కూడా పదహైదు వేల పదహైదు లక్షల కిలోమీటర్లు పూర్తయినటువంటి బస్సులు అన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పక్కన పెట్టి అవి షార్ట్కట్ రూట్లోకి ఏవైతే డీలక్స్ పోతాయో ఆ బస్సులు ఆర్డినరీ బస్సులు కన్వర్ట్ చేసి మరి దూర ప్రాంతాలకు పోయేటువంటి బస్సులు అన్నీ కూడా ఈరోజు కొత్త బస్సులు వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రైవేటే కాదు ప్రభుత్వ బస్సులు కూడా లగ్జరీగా ఉంటాయని చెప్పనేసి ఈరోజు ప్రూవ్ చేస్తున్నాడు. గతంలో ఎలాంటివి లేవు. అసలు ఆ బస్సు చేరుతుందో కూడా తెలియదు, చేరుతుందా లేదని కూడా తెలియదు, అనుమానాలు ఉండేవి. అలాంటిది ఈరోజు ప్రభుత్వం తరఫున బస్సులన్నీ కూడా ఏమైతే కిలోమీటర్లు ఎక్కువైనాయో అవన్నీ కూడా మారే మార్చేదానికి రాష్ట్రం మొత్తం కూడా బస్సులు ఇస్తున్నారు. అందులో ఈరోజు మనకి వెంకటగిరికి పదకొండు బస్సులు ఇచ్చారు. ఇంకా కూడా కొన్ని బస్సులు ఏవైతే కిలోమీటర్ పూర్తయినాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసేదానికి సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఈ ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నారు. ఏమి దొరక్క మొన్న షో చేశారు, మేము కూడా ఏదో ఒక ధర్నా చేశామని చెప్పిన కాన్సెప్ట్తో విద్యుత్ ఛార్జీలు తెలుగుదేశం పార్టీ చే పెంచిందని, తెలుగుదేశం పార్టీ కాదు పెంచింది, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఎన్ని తూర్లు పెంచిందో వాళ్లే చూసుకోవాలి. కావాలంటే డేట్లు కూడా మేము చెప్తాం, చూసుకోలేకపోతే ఆ డేట్లు కూడా మేము చెప్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అన్నా మీరు అన్నా
వాళ్ళకి తెలీదా?